మీకు ఎవరిచ్చారండి హక్కు? ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేసే హక్కు? నీ కొడుకు తాగుతాడని తెలుసు, ఇంటిని పట్టించుకోడని తెలుసు, కానీ ఎవరో ఏదో చెప్పారని పెళ్లి చేస్తే మారుతాడు, వాడు చక్కగా కంట్రోల్ అయిపోతాడు, చక్కగా బుద్ధిమంతుడు అయిపోతాడు అనుకుంటే మీ భ్రమ అండి. మీరు ఏవో అబద్ధాలు చెప్పి ఇంకో ఇంటి ఆడపిల్లల్ని అల్లారు ముద్దుగా పెరిగిన ఆడపిల్లల్ని తెచ్చి పెళ్లి చేసేస్తారు ఆ ఎదవకి. ఆ ఎదవ దగ్గరికి వచ్చాక ఆ అమ్మాయి అగచాట్లు చూడాలి. ఇంకా అమ్మ నాన్నకి చెప్తే సర్దుకుపో అమ్మ, పెళ్ళై కొన్ని రోజులే కదా అయ్యిందంటారు. మీరేమో మారుతాడమ్మా అంటారు. ఈలోగా కడుపున కాయో ఏదో కాసేస్తుంది, పాప బాబో పుట్టేస్తారు. ఇంకా అంతే అయిపోయింది అమ్మాయి జీవితం. వాడేమో పట్టించుకోడు, తిరుగుతాడు. ఈ అమ్మాయి ఇంకా పాటలు చూడాలి. పెళ్ళి అయిపోయింది కదా, పిల్లలు పుట్టేశారు కదా, ఇంకా నువ్వే సర్దుకుపోవాలమ్మా అంటారు. ఆ అమ్మాయికి తెలుస్తుందండి ఆ బాధ. దయచేసి అలాంటి ఎదవలకి పెళ్లి చేయకండి. వాళ్ళు మాత్రం మారరండి, ఇంకా జన్మ జన్మలెత్తినా మారరు. ఇంకేంటంటే వాళ్ళకి బాధ్యత ఉండదు, ఆ వ్యసనాలకి అలవాటు పడిపోతారు. దయచేసి ఒక అమ్మాయి జీవితాన్ని నాశనం చేయకండి. వాడిని అలా వదిలేయండి, అక్కడితో అయిపోతుంది. వాడికి పెళ్లి చేయడం వల్ల ఆ అమ్మాయి బాధపడ్డం, ఆ అమ్మాయి కడుపున పుట్టిన పిల్లలు దేనికి నోచుకోక కొన్ని జీవితాలు పాడైపోతాయండి. దయచేసి తల్లిలందరికీ అలాంటి కొడుకులకు మాత్రం పెళ్లి చేయకండి, వదిలేయండి.